అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారిని చిత్రహింసలకు గురి చేసిన కేసులో పోలీసులు విజయపాల్ గారిని అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికి ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. నిన్నగాక మొన్న రాత్రి తులసిబాబుని అరెస్ట్ చేశారు. ఆయన కూడా ప్రస్తుతానికి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయనకు కూడా కోర్టు రిమాండ్ విధించింది. సో ఇక్కడ విజయపాల్ అంటే ఒక అధికారి, సిఐడిలో ఆయన అడిషనల్ ఎస్పీగా పనిచేశారు కాబట్టి ఆయన అధికారి. కానీ ఇక్కడ తులసిబాబు అనే వ్యక్తి ప్రైవేటు వ్యక్తి. ఈ ప్రైవేటు వ్యక్తి కూడా అతని కోసం తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు ర్యాలీగా వెళ్ళడము, అతన్ని కోర్టు దగ్గర కలవడానికి ఒక ఎమ్మెల్యే వెళ్ళి దాదాపుగా అరగంట పాటు అతని దగ్గర కోర్టులో ఏకాంతంగా చర్చ జరపడం, కోర్టు బయట, ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా TDP కేడర్ చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు. ఒక్కటి మాత్రం నిజమండి, రఘురామకృష్ణరాజు గారిని ఆ రో అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో పో సిఐడి వాళ్ళు అదుపులోకి తీసుకొని చిత్రహింసలకు గురి చేసిన తర్వాత నుంచి ఆయన మీద విపరీతమైన సింపతి ఉంది, ఆయన మీద పాజిటివ్ పెరిగింది, ఆయన మీద ఒక రకమైన అభిప్రాయానికి వచ్చారు రాష్ట్రంలో చాలామంది. బహుశా వైసీపీ మీద వ్యతిరేకత పెరగడానికి ఆ ఎపిసోడ్ కూడా కారణమైంది, చాలా బలంగా ఉంది. సో దాన్ని రఘురామకృష్ణరాజు గారు ఎలాగైనా సరే దానిలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలని ఆయన ఫైట్లు ఆయన ఫైట్ ఏదో ఆయన చేస్తున్నాడు, ఆయన ప్రయత్నం ఏదో ఆయన చేస్తున్నాడు. సో ఆ ఎపిసోడ్లో TDP సైలెంట్గా ఉంటుంది. సరే, ఇక్కడ నేను TDP సైలెంట్గా ఉండడాన్ని తప్పు పట్టాలా వద్దా అన్నది ఆలోచించే ముందు అసలు తులసిబాబు అనే వ్యక్తి ఎవరు, ఆయన ఎందుకు అంతగా నెత్తికెక్కించుకుంటున్నారు? సరే, తులసిబాబు గారికి అనుచర బలం గుడివాడ నియోజకవర్గంలో బీభత్సంగా ఉన్నారు అనుచరులు. ఒకసారి కామెంట్ చేయండి, అవునండి నాది గుడివాడ నియోజకవర్గం, నేను తులసిబాబు గారి అభిమానిని, లేదా నేను తులసిబాబు గారిని అనుచరుణ్ణి అని ఎవరైనా కామెంట్ చేయండి. నాకైతే అసలు పాజిటివ్ కామెంట్స్ రావట్లే అతని పట్ల. గుడివాడలో కూడా చాలామందికి తెలియదు అంటున్నారు. కానీ అతన్ని అరెస్ట్ చేసినప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పేరుతో తులసిబాబు గారు అనుచరులు చేసిన హడావిడి ఖచ్చితంగా టీడీపీకి డ్యామేజ్. ఒక కేసులో అరెస్ట్ అయిన తర్వాత అంత దారుణంగా ప్రైవేటు వ్యక్తి అల్లి అరెస్ట్ చేసిన తర్వాత అతనికి టీడీపీకి సంబంధం లేదు, అతను TDP వ్యక్తి కాదు అని తెలుగుదేశం పార్టీ ఎందుకు రెస్పాండ్ అవ్వకూడదు? ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఉంటారండి. గతంలో ఏదో నేరాలు పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళు వస్తారండి. TDP కండువా వేసుకొని TDP ఒక ఒక వంద మందినో రెండు వందల మందినో నినాదాలు చేయించుకుంటారండి. అయిపోతారా TDP వాళ్ళు? అయిపోతారా వాళ్ళు? వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే అప్పుడు TDP ఖాతాలో పడుతుందా? అప్పుడు TDP ఏం చెప్తుంది? ఇతనికి మాకు సంబంధం లేదని చెప్తారుగా. మరి ఇతని విషయంలో ఎందుకు రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు? సో అంటే మేబీ టీడీపీకి ఏం అబ్లిగేషన్స్ ఉన్నాయో, వెలు వెనిగండ్ల రాము గారి వలన ఏం అబ్లిగేషన్స్ ఉన్నాయో తెలియదు. అక్కడ కొడాలి నాని గారి మీద విపరీతంగా ఫైట్ చేశారు కాబట్టి కొడాలి నానిని ఓడించడానికే TDP కాస్త ఫైట్ చేయాల్సి వచ్చింది కాబట్టి, అందులో తులసిబాబు అండ్ వెనిగండ్ల రాము వీళ్ళందరూ కూడా back end front end works సీరియస్గా సిన్సియర్గా చేశారు కాబట్టి ఆ కృతజ్ఞతతో, ఆ మంచితో, ఆ అభిమానంతో, ఆ పాజిటివ్తో బహుశా తులసిబాబు విషయంలో TDP ఎటు తేల్చుకోలేకపో ఉండొచ్చు కాక, ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి ఉండొచ్చు కాక. కానీ ఇది పార్టీకి నష్టమా కాదా అనేది ఒకసారి ఆలోచించాలి. ఆ రోజు అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా గుడివాడ నియోజకవర్గం నుంచి, విజయవాడ నుంచి ఆ రోజు దాదాపుగా ముప్పై ఐదు కార్లలో అక్కడికి వెళ్ళిన తులసిబాబు గారి అభిమానుల్లో కూడా ఒక రకంగా పార్టీ పట్ల అభిమానం కొంతమందికి ఉంది, అదే ఇది పార్టీ లైన్ దాటినట్టేమో అని. మరోవైపు తులసిబాబు గారు అంటే మరి ఎందుకు ఇష్టమో, వాళ్ళు ఎట్లా అభిమానులు అయ్యారో మరి వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో మనకు తెలియదు, లేదా వెనిగండ్ల రాము గారే పంపించారేమో. సో ఇక్కడ మొత్తం వ్యవహారం చూస్తుంటే ఒకటి మాత్రం నిజం, సునీల్ కుమార్ గారికి వెనిగండ్ల రాము గారికి తులసిబాబు గారికి మధ్య ఒక స్ట్రాంగ్ రిలేషన్ ఉంది. అది ఏంటనేది నేను గత వీడియోలోనే చెప్పాను. సో ఇప్పుడు టీడీపీకి లాస్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ గారు ఒకానొక సందర్భంలో అగ్రిగోల్డ్ స్కామ్ గురించి మాట్లాడారు. అగ్రిగోల్డ్లో విపరీతమైన స్కామ్ జరిగింది, లబ్ధిదారులు కాని వాళ్ళకు కూడా డబ్బులు వేస్తారు అన్నారు. మరి ఆ స్కామ్లో ఇప్పుడు తులసిబాబు కూడా పాత్రధారిగానే ఉన్నట్టుగా ప్రకాశం జిల్లా పోలీసులు నిర్ధారిస్తున్నారు. Addanki నియోజకవర్గంలోని చినకొత్తపల్లి అనే గ్రామంలో దాదాపుగా తొంభైకి పైగా లబ్ధిదారులకు అసలు అగ్రిగోల్డ్లో ఖాతా లేకపోయినప్పటికీ, అగ్రిగోల్డ్తో సంబంధం లేకపోయినప్పటికీ వాళ్ళ అకౌంట్లోకి రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై తొమ్మిది మధ్య దాదాపుగా తొంభై మంది ఖాతాల్లో ఇరవై ఏడు వేలు చొప్పున పడ్డదంట. అది ఇప్పుడు పోలీసులు ఆ స్టేట్మెంట్లు తీశారు. ఆ స్టేట్మెంట్లు ఆ ఆధారాలు పట్టుకొని తులసి తులసిబాబు గారిని ప్రశ్నించారు. ఏమండి ఏంటిది, వీళ్ళందరూ ఎవరు, వీళ్ళకి ఎందుకు అగ్రిగోల్డ్ పడింది, వీళ్ళందరూ మీ అనుచరులేనా అని అడిగారంట. అడిగితే తులసిబాబు గారు అదేమీ నాకు తెలీదు, వాళ్ళ అకౌంట్లో వాళ్ళు వేసుకున్నారు, మీరు వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే నేనేం చెప్తానని ఆయన ప్రయత్నం ఆయన చేశారు. ఆయన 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 డిఫెండ్ చేసుకున్నారు. సో కానీ ఇక్కడ పోలీసులు బలంగా నమ్ముతున్నది ఏంటంటే అగ్రిగోల్డ్లో ఆ అమౌంట్ ఈ ఊర్లో మిస్యూజ్ అయింది, దానిలో ఇతని పాత్ర ఉంది, ప్లస్ సిఐడి సునీల్ గారి పాత్ర ఉంది, సో వీళ్ళందరూ కలిపి తప్పు చేశారు. సో ఇక్కడ వెనిగండ్ల రాము గారు కూడా వీళ్ళతో ఉన్న వ్యక్తిగత లావాదేవీల దృష్ట్యా, వ్యక్తిగత అవసరాల దృష్ట్యా వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆయన రాజకీయం ఆయింది, ఆయన వ్యక్తిత్వం ఆయింది, ఆయన ఫ్యామిలీ రిలేషన్స్ ఆయనవి, ఇందులో రాము గారిని తప్పుపట్టడానికి కూడా లేదు. కాకపోతే ఇది పార్టీకి డ్యామేజ్, పార్టీకి ఖచ్చితంగా లాస్, చాలా పెద్ద లాస్. అతను ఆధారాలతో దొరికిపోయాడు, తప్పు చేసినట్టు దొరికిపోయాడు, పోలీసులు అతని తప్పును ధృవీకరించారు. అంత జరిగిన తర్వాత కూడా TDP రెస్పాండ్ అవ్వకపోవడం లేదా సైలెంట్గా ఉండడం, ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బందికర అంశాలే. మరి ఎట్లా డీల్ చేస్తారో ఏంటో చూడాలి. Thank you.